హాయ్ అండి, ఈరోజు మనం కృష్ణాపురం నెల్లూరు జిల్లా ఆరు వందల యాభై నాలుగు ఎకరాలు ఇది మొత్తం వెంచరు. ఈ వెంచర్ మనం చూడడానికి వచ్చాం. ఫామ్ హౌస్ కూడా ఉంది, ఇందులో కంపెనీ కట్టడం జరిగింది. రండి, చూశారు కదా ఎలా ఉంది, విశాలమైన గదులతో ఇది కట్టడం జరుగుతుంది. అయితే లోపల మనకి టోటల్ కూర్చోవడానికి కూడా హాల్ లాగా ఏర్పాటు చేశారు. తర్వాత మనం గదులు కూడా చూడొచ్చు. ఇక్కడ మన కస్టమర్లు రేపు కటింగ్ అయినప్పుడు వాళ్ళు వచ్చి స్టే ఉండడానికి, తర్వాత ఎవరైతే భూమి కొన్నారో వాళ్ళు ఇయర్స్కి టూ టైం విజిట్ చేసి ఇక్కడ ఉండడానికి కూడా వాళ్ళకి company Sai properties and project limited company ఇలా కట్టించడం జరిగింది. త్వరలో కూడా ఇవన్నీ టోటల్ ఫినిష్ అవుతాయి. మంచం కానీ, ఏసీ కానీ, వాష్రూమ్ కానీ, కబోర్డ్స్ కానీ ఇవన్నీ చేపించడం జరుగుతుంది. మరి ఇంత ఫెసిలిటీస్ ఉన్న సాయి ప్రాపర్టీస్లో పెట్టుబడి పెట్టి మీరు కూడా ఇలాంటి ఫామ్ హౌస్కి వచ్చి మీ ప్రశాంతమైన జీవితాన్ని మీతో పాటు మీ నెక్స్ట్ జనరేషన్ కూడా అందివ్వాలని సాయి ప్రాపర్టీస్లో భూమి కొని మీరు మీ నెక్స్ట్ తరం వాళ్ళు కూడా ఆలోచించకుండా డబ్బు గురించి జీవితాంతం బతకాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.